ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 19 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనికయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు ఆ ధర్మవిరోధి బయలుపరచబడును, నశించుచున్నవారు తాము రక్షింపబడుటకై సత్య విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరి గనక వారి రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరచు బలమును అనుసరించియుండును. వ్యాఖ్యానాంశం: అబద్దపు మెస్సీయ రాబోవుచున్నాడు. వ్యాఖ్యానాంశం: అబద్దపు మెస్సయ్య రాబోవుచున్నాడు. వ్యాఖ్యానం: థెస్సలొనీకలోని చాలామంది ప్రజలు దేవుని సువార్త సందేశానికి ప్రతిస్పందించి విశ్వాసులయ్యారు. వారు జీవము గలవాడును సత్యవంతుడునగు దేవుని వైపు తిరిగారు. వారి విశ్వాసములో మూడు ముఖ్యమైన లక్షణాలు కనిపిస్తున్నాయి. అవి మొదటిగా విశ్వాసముతో కూడిన వారి పనిలోనూ, రెండవదిగా ప్రేమతో కూడిన వారి ప్రయాసలోనూ, మూడవదిగా నిరీక్షణతో కూడిన వారి ఓర్పులోనూ కనబడుచున్నవని థెస్సలొనికయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో చదువుతాం. మన విశ్వాసము యొక్క వాస్తవిక రూపమును కనుపరిచే ఈ లక్షణాలు నేటికీ మనకు అవసరం. విశ్వాసులు తమ విశ్వాసాన్ని కేవలం నోటి మాటలతో ఒప్పుకుంటూ, తమ క్రియలను ప్రదర్శించుకుంటూ, నిజమైన విశ్వాసము లేకుండా మోసకరమైన సూచనలతో, అద్భుతాలతో సంతృప్తి చెందాలని శత్రువు కోరుకుంటాడు. అలాంటి ఒప్పుకోలులో మొదటి ప్రేమలో కనిపించే ఆసక్తి ఉండదు. ఇట్టి వైఖరి క్రైస్తవ సాక్ష్యం యొక్క పూర్తి వైఫల్యానికి దారితీస్తుంది. ప్రస్తుత మన కృపాకాలం దైవభక్తిని గూర్చిన మర్మమును సూచిస్తుందని తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో చదువుతాం. ఇది క్రీస్తు తన సంఘాన్ని తాను నిర్మించడంతో ప్రారంభమైంది. సంఘం ఎత్తబడటంతో ముగిస్తుంది. ఈ మధ్యలో అపవాది మరింత వేగంగా పనిచేస్తున్నాడు. దేవుని మర్మానికి వ్యతిరేకంగా నిగూఢమైన ఆధ్యాత్మికతను, మనిషి ఆలోచనలో నుంచి పుట్టిన కొన్ని ఉద్యమవాదాలను, సాతాను సంబంధమైన వ్యతిరేక్తతలను కలుగజేయటానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ దాడులు అపోస్తల కాలంలోనే ప్రారంభమయ్యి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. అంతేగాక సంఘం ఎత్తబడిన తర్వాత ఇవి విపరీతంగా పెచ్చుమీరిపోతున్నాయి.
శత్రువు చేసే ప్రయత్నాలు తీవ్రమవుతాయి గనక ఆ కాలాన్ని ధర్మ విరోధ సంబంధమైన మర్మము అని పిలుస్తారు. థెస్సలొనీకయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం చదవండి. అంతేగాక పాప పురుషుడు, ధర్మ విరోధి అని పిలువబడిన అతడు దీర్ఘకాలంగా లోకం ఎదురు చూస్తున్న మెస్సయ్య తానే అని చెప్పుకుంటూ లోకంలో ఉన్న ప్రజలందరినీ ఆకట్టుకోవటానికి గొప్ప అద్భుతాలు చేస్తాడు అని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 11 నుంచి 18 వచనాలు చదివితే అర్థమవుతుంది. దేవుని అపోస్తలులు ఈ రాబోయే మోసం గురించి చాలా వివరాలను అందించారు. వారు విశ్వాసులకు మంచి వివేచన ఉండాలని, ధర్మ విరోధి అతని విస్తృతమైన మోసాలను తట్టుకొని నిలబడాలని సూచించారు. మరి మన సంగతేమిటి? సంఘం ఎత్తబడిన తర్వాత దుష్టత్వం మరింత విస్తరిస్తుంది. కానీ ఇప్పుడే రాబోయే సంఘటనల నీడలు కమ్ముకుంటున్నాయి. కాబట్టి సిద్ధంగా ఉండండి. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.